రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరికీ నమస్తే అండి. ఈ రోజున మనము మన హక్కుల కోసము, మనకు రావాల్సిన బెనిఫిట్స్ కోసము, మనకున్నటువంటి సమస్యలను పరిష్కారించే పరిష్కారం కోసము మనం తలపెట్టినటువంటి అజిటేషన్ ఏపీఎంసీ ఒక అసోసియేషన్ మీద నిన్నటి దినం నుండి స్టార్ట్ అయింది. ఏదైతే మనం నిన్న mass representation, peaceful mass representation అయితే మనం చేసామో, చాలా పకడ్బందీగా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళకి అన్నీ చెప్పిన తర్వాతనే మనం చేయడం జరిగింది. ఏదైతే ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. సో నిన్నటి దినానం కూడా మనము ఎస్ఎన్ఓ గారితో మాట్లాడినాము, ఎస్పీ సార్తో మాట్లాడడం జరిగింది. తర్వాత మన గౌరవ కమిషనర్ గారితో కూడా మనం డైరెక్ట్ వెళ్ళి మాట్లాడే క్రమం మాట్లాడిన క్రమంలో ఎక్కడ కూడా అడ్మినిస్ట్రేటివ్ కానీ ఫినాన్స్ సంబంధంగా కానీ ఎక్కడ కూడా మనకు మేలు చేసేటటువంటి, మన సమస్యలు పరిష్కారం చేసేటటువంటి ఒక విధానాలు కానీ ఆలోచనలు కానీ వాళ్ళు ఏం చేయలే, చెప్పలేదు. సో అందుకే మనము ఈ యొక్క ప్రొటెస్ట్ చేయబోతున్నాము ఫర్దర్ కానీ నేను కమిషనర్ గారికి బల్లా గుద్ది చెప్పి రావడం జరిగింది. సో ఈ క్రమంలో మనకు గిఫ్ట్లుగా షోకాజ్ నోటీసులు ఇచ్చినారు, బెదిరించే ప్రయత్నాలు స్టార్ట్ చేసినారు. ఏపీఎంసీ ఒకటే చెప్తా ఉంది అధికారులకు, ఎవరైతే ఇది చేస్తూ ఉన్నారో, ఏదైతే మేము తలపెట్టినటువంటి మా హక్కుల కోసము, ప్రాథమిక న్యాయబద్ధమైనటువంటి మాకు రావాల్సినటువంటి హక్కుల కోసం ఏదైతే మేము బెనిఫిట్స్ కోసం ఏదైతే మేము స్టార్ట్ చేసినామో, మా పానాలు పోయినా కూడా వెనకడుగేయము, ముందుకే వెళ్తాము, ఖచ్చితంగా పబ్లిక్ చేస్తాము, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతాము. ఏ రకంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రోజు వరకు మమ్మల్ని అణిచివేత ధోరణిలో మీరు ఏదైతే రక రకరకాలుగా ఇబ్బంది పెట్టినారో ప్రతి ఒక్క ఇష్యూను బయట పెడతాము. ఖచ్చితంగా మేమైతే ఒకటే చెప్తున్నాము, రాష్ట్ర సి సిహెచ్ఓస్ కూడా, తర్వాత మన ఏపీఎంసీ లీడర్స్కైనా, రాష్ట్రంలో ఉన్నటువంటి పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓస్కైనా ఒకటే చెప్తా ఉన్నాము, ఎవరు కూడా ఈ యొక్క మెమోస్కి కానీ షోకాజ్ నోటీసులు కానీ జంకొద్దు, భయపడాల్సిన పని లేదు. మనకు జరిగినటువంటి అన్యాయాన్నే మనము ఒక ఆన్సర్గా రాసి వాళ్ళకి ముందు పెడతాము. ఇదే ఆన్సర్ రాసి ప్రభుత్వం <clears throat> government పెద్దలకి కూడా మనము పంపిస్తాము. సో మనం ఒకటి ఏంటంటే ఖచ్చితంగా మనము ఈ యొక్క ఏదైతే మనం అనుకున్నామో ఆ కార్యాచరణ జరుగుతుంది. రేపటి దినాన ఏవైతే కార్యాచరణలు ఉన్నాయో పిఎస్సి లెవెల్లో, తర్వాత డిఎంహెచ్ఓ లెవెల్లో, తర్వాత డిఎంహెచ్ఓ డిస్టిక్ లెవెల్లో ధర్నాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా చేస్తాము. తర్వాత ఇరవై నాలుగవ తేదీ ఏదైతే మనం అనుకున్నామో <clears throat> పదివేల మంది ముప్పై రెండు బయటికి వెళ్ళిపోతాము. ధర్నా సంబంధంగా కూడా మనం అక్కడ <clears throat> permission తీసుకునే పనిలో ఉండాము, వస్తాయి. ఖచ్చితంగా మన హక్కుల కోసం మనం ముందుకు పోవాలా. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సిహెచ్ఓ భయపడొద్దు, జంకొద్దు ఎవరికి. ఖచ్చితంగా మనం నిలబడితే మన హక్కులు మనం సాధించుకోవచ్చు. Thank you.